నమస్కారం. పూరి జగన్నాథ రథయాత్ర అనగానే ఓ ఆ జనసందోహం, ఆ భారీ రథాలు కళ్లముందు కదులుతాయి కదా. అసలు ఈ యాత్రకి ఇంత ప్రాముఖ్యత ఎందుకొచ్చింది? అంటే లక్షలాది మంది ఎందుకు ప్రతి ఏటా అక్కడికి వెళ్తారు? దీని వెనుకున్న విశేషాలేంటో లోతుగా చూద్దాం ఈరోజు.
మామూలుగా మనం చాలా గుళ్లల్లో చూస్తే ఉత్సవాలప్పుడు మూల విగ్రహాలను కదిలించరు కదా.
అవును, ఉత్సవమూర్తులుంటారు ప్రత్యేకంగా.
సరిగ్గా, ఉత్సవ విగ్రహాలనే ఊరేగిస్తారు చాలాసార్లు.
హ్మ్,
ప్రతి ఏడు ఒకే రథం వాడుతుంటారు కూడా.
నిజమే.
కాని పూరి సంగతి వేరు. అక్కడ పద్ధతులు, ఆ ప్రత్యేకతలే దీన్ని ఇంత గొప్పగా మార్చాయన్నమాట.
అంటే మీరు చెప్పేదాన్ని బట్టి మొదటి తేడా ఏంటంటే పూరిలో స్వయంగా మూల విరాటులే, అంటే జగన్నాథుడు, బలరాముడు, Subhadra లే రథాల మీదకొస్తారా?
ఖచ్చితంగా, అదే అతిపెద్ద విశేషం. సాధారణంగా మనం చూడమిదా.
దేవుళ్లే బయటకు రావటమనేది భక్తుల మీద ఎలాంటి ప్రభావం చూపుతుందంటారు?
ఇక్కడ మాత్రం ఆ జగన్నాథుడే తనే ప్రజల దగ్గరికొస్తున్నాడు. అంటే భక్తుడికి భగవంతుడికి మధ్య దూరం చెరిగిపోతోంది. ఆ స్వామి కరుణ, ఆ సాన్నిధ్యం అందరికీ అందుబాటులోకొస్తున్నట్టు.
అంటే గర్భగుడిలో ఉండే నియమాలు, అవరోధాలు లేకుండా సామాన్యుడు కూడా స్వామిని నేరుగా చూసే అవకాశం, సేవించే అవకాశం దొరుకుతుందన్నమాట. కులం, మతం, ధనిక, పేద ఇలాంటి భేదాలు లేకుండా అందరూ ఆ రథాన్ని లాగుతారంటారు కదా.
ఆ రథం తాకడానికి, లాగడానికి ఎలాంటి భేదం లేదు. అందరూ సమానమే అక్కడ. ఇది కేవలం ఊరేగింపు కాదు, ఒక రకంగా సామూహిక భక్తికి, ఐక్యతకు ప్రతీక. దేవుడు అందరివాడు అనే సందేశం స్పష్టంగా కనిపిస్తుంది.
ఇక రథాల గురించి అడగాలి. ప్రతి ఏటా కొత్తవి చేస్తారని విన్నాను. ఇది కూడా వింతే కదా. ఎందుకలా? అంటే ఏళ్ల తరబడి వాడకుండా ప్రతిసారీ కొత్తవెందుకు?
ఇది కూడా పూరికి ప్రత్యేకం. జగన్నాథుడి రథం నందీఘోష్, బలరాముడిది తాళధ్వజ్, Subhadra దేవిది దర్పదళన్. ఈ మూడు రథాల్ని ప్రతి సంవత్సరం కొత్తగా తయారుచేస్తారు.
ఓ
అది నిర్దేశించిన చెట్ల కలపతోనే. సాంప్రదాయ పద్ధతుల్లో వంశపారంపర్యంగా వచ్చే వడరంగులు ఎంతో శ్రద్ధగా చేస్తారు.
సరే, ఇక యాత్ర ఎక్కడ్నుంచి ఎక్కడికి వెళ్తుంది?
గుండీచా ఆలయానికి. దాన్ని జగన్నాథుడి అత్తవారిళ్లగా కూడా భావిస్తారు సరదాగా.
అలాగా?
అవును, అన్న చెల్లితో కలిసి స్వామి అలా యాత్రకు వెళ్లడం అన్నమాట. అక్కడ కొన్ని రోజులుంటారు. రథాలు బయలుదేరే ముందు ఇప్పటికీ పూరి గజపతి వంశస్థులున్నారు కదా, వాళ్లు వచ్చి రథాల ముందు బంగారు చీపురుతో శుభ్రం చేస్తారు. దాన్ని చెరాపహరా అంటారు. ఎంతటి రాజైనా ఆ జగన్నాథుడి ముందు సేవకుడే అనే వినమ్రతకు అది గుర్తు. ఈ సంవత్సరం జూన్ ఇరవై ఏడున యాత్ర మొదలవుతుంది అంటున్నారు. అయితే ఈ పూరీ జగన్నాథుడి గురించి, ముఖ్యంగా ఆ విగ్రహాల గురించి, వాటి లోపల ఏముంది అనే దానిమీద చాలా కథలున్నాయి, నమ్మకాలున్నాయి.
అవునా?
అందులో ఒకటి, చాలామంది బలంగా నమ్మేదేంటంటే ఆ జగన్నాథుడి విగ్రహం లోపల శ్రీకృష్ణుడి గుండె ఇంకా భద్రంగా ఉందని, అదే బ్రహ్మ పదార్థమనంటారు. అదేదో దైవిక శక్తి రూపంలో ఉందని నమ్ముతారు.
నిజంగా ఉందా? పరిశోధనలు ఏం చెప్తున్నాయి? ఏమో, దీని వెనుక ఉన్న అసలు రహస్యమేమిటో. బహుశా ఇది మనం ఇంకోసారి మరింత లోతుగా మాట్లాడుకోవాలేమో.